Hi viewers, welcome to ASK Talks. నా పేరు srikanth kondapally. ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ పెండ్లి. ఒకరోజు అప్పారావు హాల్లో కూర్చొని పేపర్ చదువుతూ ఉండగా తన ఇంటి ముందు రెండు గాడిదలు వచ్చి అరవడం మొదలుపెట్టాయి. కిచెన్లో ఉన్న తన భార్యను ఉద్దేశించి, ఏమోయ్ మీ చుట్టాలు వచ్చారు, రా బయటికి అని పిలిచాడు. అప్పుడు ఆవిడొచ్చి చూసి, రండత్తయ్య గారు, రండి మామయ్య గారు, మార్నింగ్ నుంచి మీ అబ్బాయి మీకోసం వెయిట్ చేస్తున్నాడు అని అంది. ఇలాంటి వ్యంగ్యాస్త్రాలు సంధించుకునే ఎంతోమంది దంపతులుంటారు. రుసరుసలు పోయే దంపతులుంటారు, కోపాలు తాపాలకు పోయే దంపతులుంటారు, గుసగుసలు పెట్టే దంపతులుంటారు. ఇంతమంది దంపతులను కలిపేది పెండ్లి అనే ఒక బంధమే. సో ఫ్రెండ్స్, కొద్దిమంది అంటారు పెండ్లి అనేది నూరేళ్ల పంట అని, మరికొద్దిమంది అంటారు పెండ్లి అనేది నూరేళ్ల మంట అని. అసలు వీరి తంట ఏందో ఇప్పుడు మనం చూద్దాం. పెండ్లి గురించి మనం ఆలోచిస్తే ప్రస్తుతం ఉన్న యువత పెండ్లి అనగానే ఒక రకమైన భయానికి గురవుతున్నారు. They are very happy with being bachelor or being in relationship, living relationships enjoy చేస్తున్నారు. ఎందుకు ఇలా అవుతుంది అంటే బహుశా ఈ పెళ్లిలో వాళ్ళేం చూశారో. అయితే ఒక వ్యక్తి అంటాడు, పెళ్ళి అనేది ఒక గది లాంటిదట. అందులో బయట ఉండి చూసేవాళ్ళు బ్యాచిలర్స్, లోపట ఉండి వాళ్ళు పెళ్ళైన వాళ్ళు. లోపల ఉన్న వాళ్ళు ఎప్పుడు బయటికి రావాలని ఆశిస్తుంటారట, బయట ఉన్న వాళ్ళు లోపలికి వెళ్ళాలని ఆశిస్తుంటారట. సో ఇలాంటి వ్యవస్థగా ఎందుకు చాలామంది మనం అనుకుంటాము, ఎందుకు చాలా జోక్స్ పెళ్లి మీదే అవుతుంటాయో చూద్దాం. అయితే మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది, ఈ బంధంలో ఉన్న ఒత్తిళ్ళైనా, కోపాలైనా, తాపాలైనా ఎలా తగ్గించుకోవాలి, అలాగే ఆనందాన్ని ఆత్మీయతని ఎలా పెంచుకోవచ్చో ఈ కార్యక్రమంలో మనం చూద్దాం. మీరు వినే ఉంటారు, నాకు నువ్వు నీకు నేను అని. లేదా ఆత్రేయ గారు అంటారు, మనసున మనసై బ్రతుకున బ్రతుకై తోడొకరు ఉంటే అదే భాగ్యము అని అంటారు. ఇలాంటి బంధాలు సినిమాల్లోనే ఉంటాయా, నిజ జీవితంలో కూడా తీసుకురావచ్చా అనే విషయం ఇప్పుడు చూద్దాం. ఒకసారి అప్పారావు తన మిత్రునితో అన్నాడు, అరే నేను మా ఆవిడ మేడ్ ఫర్ ఈచ్ అదర్ రా అని అన్నాడు. అప్పుడు ఆ మిత్రుడు అన్నాడు, మీరు అనుకుంటే ఇలా రా, అందరూ అనాలి అలా అన్నాడు. లేదు నాకు తెలుసురా అని అన్నాడు. ఎలా చెప్తున్నావు అలా అని అడిగాడు. అప్పుడు అప్పారావు అన్నాడు, అరే ప్రతి రాత్రి పడుకున్నప్పుడు నేను విపరీతంగా గురక పెడతాను, అయినా సరే మా ఆవిడ ఎలాంటి ఇబ్బందికి గురి కాదురా, ఆవిడకి దేవుడిచ్చిన వరం బ్రహ్మ చెవుడు, కాబట్టి we are made for each other రా అని అన్నాడు. ఇలాంటి అదృష్టం కొద్దిమంది దంపతులకు ఉంటుందేమో కానీ చాలా దంపతులకి చాలా అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. ముఖ్యంగా అసలు ఈ పెండ్లి ఏంటి అని చూస్తే ఇది ఒక అవసరంగా మనకు కనపడుతుంది. ఇది ఒక శారీరక అవసరం, ఒక సామాజిక అవసరం, ఒక ఆర్థిక అవసరం కూడా కనబడుతుంది. అన్నిటికన్నా ముఖ్యమైనది పెద్దవాళ్ళు చెప్పేది, మన ఆధ్యాత్మిక జర్నీకి కూడా పెళ్లి చాలా సహాయపడుతుంది. పెద్దలు గురువులు అంటారు, ఒక బ్రహ్మచారి మోక్షాన్ని పొందడం ఎలా అయితే ఒక దారి ఉంటుందో, సంసార జీవితంలో ఉన్న వ్యక్తి అన్ని ఆటుపోట్లు తట్టుకొని కూడా తను దృష్టి మోక్షం మీదనే పెడితే త్వరగా వస్తుందంటారు. అలాంటి శక్తి వివాహంలో ఉంది. సో ఫ్రెండ్స్, అయితే ఇక్కడ ఒక పాయింట్ మనం ఈ జనరేషన్ సంబంధించి ఆలోచించాలి. ఇంత అందమైన పెళ్లిని ఇప్పటి యువత ఎందుకు భయపడుతున్నారు అంటే, పెళ్లి ఒక అవసరమే, కానీ మనిషికి రకరకాల అవసరాలు ఉన్నాయి. ముఖ్యంగా ప్రస్తుతం ఉన్న యువతలో లేదా ప్రతి వ్యక్తిలో కూడా రెండు విభిన్నమైన అవసరాలు ఉంటాయి. ఒకటి సెక్యూరిటీని కోరుకుంటారు, అలాగే ఒక కనెక్టివిటీని కోరుకుంటారు, బిలాంగింగ్నెస్ని కోరుకుంటారు, నేను ఒకలో ఒక విషయంలో భాగము అని కోరుకుంటారు. సేమ్ టైం సెక్యూరిటీని ఎలాగైతే కొనుక్కున్నారో దానికి ఆపోజిట్గా ఫ్రీడమ్ కూడా ప్రతి మనిషి కోరుకుంటాడు. లైఫ్ని ఎక్స్ప్లోర్ చేయాలనుకుంటాడు, లైఫ్లో వెరైటీ కావాలనుకుంటాడు. అట్ ఏ టైం సెక్యూరిటీ కావాలి, సేమ్ టైం అడ్వెంచర్ కావాలి అనే ఈ రెండు అవసరాల సంఘర్షణే ప్రస్తుతం యువతలో ఉన్న పెళ్లి చేసుకోవాలా వద్దా అనే సంఘర్షణకు మూలం. సో ఈ రెండింటిని, విభిన్నమైన వాటిని ఎలా మనం బ్యాలెన్స్ చేసుకోవచ్చు, వీటిని రెండు కళ్ళలా అయినా మనం మర్చుకోవచ్చు అని చూద్దాం. ప్రస్తుతం మనం మాట్లాడుకున్నట్టు చాలామంది మెట్రో సిటీస్లలో లివింగ్ రిలేషన్షిప్ ఎందుకు ప్రిఫర్ చేస్తున్నారు అంటే, they are enjoying this freedom. For example, గతంలో ఒక కుటుంబంలో చాలా వరకు ఒక వ్యక్తి సంపాదించేవాడు, చాలా సందర్భాల్లో మగవారు సంపాదించేవారు. కానీ ప్రస్తుతం ఇద్దరు సంపాదిస్తున్నారు, ఇద్దరు ఆర్థికంగా స్వతంత్రంగా ఉన్నారు, ఇద్దరు చదువుకున్న వాళ్ళు, ఇద్దరికి ఆలోచనలు ఉన్నాయి, ఇద్దరికి అభిప్రాయాలు ఉన్నాయి. కాబట్టి నేనెందుకు తగ్గాలి లేదా నేనెందుకు తగ్గాలి, ఈ రెండు ఈగోల మధ్య క్లాష్ కూడా ఒక్కోసారి చాలా ఇబ్బందికి గురి చేస్తుంది. ఇది ఎలా ఉంటుందంటే, ఒకసారి ఒక చిన్న బ్రిడ్జ్ మీద రెండు కార్లు వచ్చాయట. కుడివైపు నుంచి ఒక కారు వచ్చింది, ఎడమవైపు నుంచి ఒక కారు వచ్చింది. ఇప్పుడు ఈ రెండిట్లో ఏదో కారు వెనుక వెళ్తేనే ఇంకో కారు వెళ్తుంది. కానీ ఎడమవైపు వచ్చిన వ్యక్తి కుడివైపు వెనుక వెళ్ళాలని చూస్తున్నాడు, కుడివైపు నుంచి వచ్చిన కారు వ్యక్తి ఎడమవైపు డ్రైవరే వెనుక పోవాలని చూస్తున్నాడు. నువ్వెళ్ళు నువ్వెళ్ళు అని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చుకున్నారు, ఎవరూ వెళ్ళలేదు. ఎంతసేపటికి ఎవరు వెళ్ళకుంటే ఇంజిన్స్ కూడా ఆఫ్ చేసుకున్నారు. అప్పుడు ఎడమవైపు ఉన్న కార్ డ్రైవర్ మెల్లిగా తన దగ్గరున్న న్యూస్ పేపర్ తీసి చదవడం స్టార్ట్ చేశాడు. అప్పుడు ఇమ్మీడియట్గా రైట్ సైడ్ ఉన్న కారులో ఉన్న వ్యక్తి డోర్ తీసి దిగేసి నడుచుకుంటూ ఈ ఎడమవైపు ఉన్న కార్ డ్రైవర్ దగ్గరికి వచ్చాడు. వచ్చి డోర్ కొట్టి విండో తీయగానే అప్పుడు ఎడమవైపు డ్రైవర్ అనుకుంటున్నాడు, కార్ల బేరానికి వచ్చాడు, నేను వెనక పోను వీనే పొమ్మని చెప్తాను అని. కానీ డోర్ కొట్టిన వ్యక్తి లోపలికి చూసి, అన్న నువ్వు పేపర్ చదువుతున్నావు కదా, చదివినాక అయిపోతే నాకు అన్న నేను కూడా చదువుకుంటాను అన్నాడు.
ఇలా రెండు నిమిషాల్లో సమస్య తీర్చుకునే అవకాశం ఉన్నా కూడా ఇద్దరు ఈగోస్ వల్ల రెండు గంటలైనా అక్కడి నుంచి ప్రయాణాన్ని కొనసాగించలేకపోయారు. అలాగే దాంపత్య జీవితంలో కూడా అనవసరమైన ఈగోస్ని క్యారీ చేయడం వల్ల ఈగోస్ని గోడ దాటించకుండా మన జీవితంలో ఉంచుకుంటే ఎన్నో ఇబ్బందులు వస్తాయి. ఆ ఇబ్బందులే చాలా సమస్యలకు కారణమవుతున్నాయి. సో ఫ్రెండ్స్, ఈ సెక్యూరిటీని సేమ్ టైం వెరైటీని అడ్వెంచర్ని ఎలా మనం మేనేజ్ చేయొచ్చు అని చూద్దాం. అయితే ఏ దేశమైనా, ఏ మతమైనా, ఏ భాష వారిని చూసినా పెళ్లినాటి ప్రమాణాల్లో ఏమి ఉంది అని చూస్తే the core is simple. ఏ స్థితిలో అయినా ఏ పరిస్థితిలో అయినా నేను నీకు తోడుంటాను అనే ఒక ప్రమాణం ఉంది. ఒకరికొకరు ప్రమాణం చేసుకుంటున్నట్టు కనబడుతుంది. అయితే ఈ ప్రమాణం వారి జీవన ప్రయాణంలో ఎంతవరకు నిలబడుతుంది అనేది ఒక ప్రశ్నలాగే ఉంది. సో ఈ ప్రశ్న మనం ఆన్సర్ చేయాలి అంటే ఆ ప్రమాణాలని ఈ ప్రయాణంలో ఎలా నిలబెట్టుకోవాలో ఇప్పుడు చూద్దాం. సో ఈ పెళ్లినాటి ప్రమాణాలని జీవన ప్రయాణంలో కడ వరకు ఎలా కొనసాగించాలి అని చూద్దాం. చాలా సందర్భాల్లో ప్రస్తుతం పెళ్లి అనగానే ఒక ఈవెంట్లా చూస్తున్నారు. ఎంత బాగా భోజనం పెట్టాము, ఎంత బాగా సంగీత్ చేశాము, ఎంత గ్రాండ్గా గెస్ట్ని ఇన్వైట్ చేశాము, ఈ గ్రాండ్నెస్ మీద పోతున్నారు. కానీ ఈ గ్రాండ్నెస్ ఒక దానికి ప్రారంభమవుతుందని ఆలోచన కూడా చాలా అవసరం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఒక సందర్భంలో ఏం జరిగిందంటే అప్పారావు తన ఆఫీస్కి వస్తూ ఉండగా తన ఎంప్లాయర్ అప్పారావును చూసి, అరే ఏంట్రా అంత ఈ దెబ్బలు తగిలించుకున్నావు, ఏమైంది అని అడిగాడు. అప్పుడు అప్పారావు, సార్ ఏం లేదు సార్, మా ఆవిడతో రాత్రి కొంచెం గొడవైంది అన్నాడు. అదేంటి మీ ఆవిడ ఊర్లో లేదన్నావు, మూడు రోజులు రాదని చెప్పావు కదా అని అన్నాడు బాస్. అప్పుడు అప్పారావు అన్నాడు, నేను అలాగే అనుకున్నాను సార్, అలాగనుకుని ఏదో ప్లాన్ చేశాను, ప్లాన్ రివర్స్ అయింది అని అన్నాడు. సో ఫ్రెండ్స్, ప్రతి రిలేషన్షిప్లో trust is the most important. ఒకరిని ఒకరు ఎంత నమ్ముతున్నారు, ఆ నమ్మకం యొక్క సాంద్రత ఎంత అనే దాని మీదే ఆ బంధం ఎంత దూరం పోతుందో చెప్పొచ్చు. అయితే ప్రస్తుతం చూస్తూ ఉంటే ఆ బంధాన్ని నిలబెట్టుకోవాల్సింది బదులు ఒక నిఘాని ఏర్పరుస్తున్నారు చాలామంది దంపతులు. ఫర్ ఎగ్జాంపుల్, హస్బెండ్ అయినా లేదా వైఫ్ అయినా ఫోన్ చెక్ చేయడము, ఎవరితో మాట్లాడారు, ఎవరి నుంచి ఎస్ఎంఎస్ వస్తుంది, ఎవరితో చాట్ చేస్తున్నారు, ఫేస్బుక్లో ఎవరు ఫ్రెండ్స్ ఉన్నారు, ఇలా ఒక నిఘాని ఏర్పాటు చేస్తున్నారు. నిఘా వల్ల ఏ బంధము పెరగదు, తరుగుతుంది. కాబట్టి కావాల్సింది ఏంటి అంటే నమ్మకం. ఈ నమ్మకానికి పునాది ఏంటి అని మనం చూసుకుంటే ముఖ్యంగా రెండు విషయాలు. ఒకటి, ఇద్దరి మధ్య ఉన్న కన్వర్జేషన్స్, వాళ్ళ యొక్క కన్వర్జేషన్స్ ఎలా అవుతున్నాయి, ఎంత ట్రాన్స్పరెంట్గా ఎంత ఓపెన్గా మాట్లాడుకుంటున్నారు అనేది చాలా అతి ముఖ్యమైన పిల్లర్. అలాగే రెండోది కనెక్టివిటీ.
ఈ కన్వర్జేషన్స్ వాళ్ళిద్దరి మధ్య కనెక్టివిటీని పెంచుతున్నాయా, దూరం చేస్తున్నాయా అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఈ రెండింటిని ప్రాపర్గా మనం ఎలా వాడుకోవచ్చు అనేది అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ఒకప్పుడు వివాహం అంటే చాలా వరకు అది ఒక కుటుంబానికి సంబంధించింది మాత్రమే, లేదా ఆ పర్టిక్యులర్ ఆర్థిక వ్యవస్థ ఇచ్చిపుచ్చుకోవడానికి సంబంధించింది, ఆ తర్వాత భార్యాభర్తలకు సంబంధించింది. కానీ ప్రస్తుతం చూస్తే only it's not about physical, it's not about economical, it's more about ఇప్పుడు ప్రస్తుతం చూస్తున్న అమ్మాయిలైనా అబ్బాయిలైనా they are expecting a friendship. వాళ్ళ ఎక్స్పెక్టేషన్ ఏంటి అంటే ఒక కంపాటబిలిటీని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. వాళ్ళు చదువుకున్నట్టు ఎదుటి వ్యక్తి చదువుకున్నారా, వాళ్ళ ఇంటలెక్చువల్ తగ్గట్టు ఎదుటి వ్యక్తి ఉన్నారా, నా ఎమోషన్స్ని ఎదుటి వ్యక్తి అర్థం చేసుకోగలడా అని ముఖ్యంగా ఒక ఫ్రెండ్షిప్ని వెతుకుతున్నారు. అబ్బాయిలో అమ్మాయి ఫ్రెండ్షిప్ని వెతుకుతుంది, అమ్మాయిలో అబ్బాయిని ఫ్రెండ్షిప్ వెతుకుతున్నాడు. సో ఫ్రెండ్స్, ఒకవేళ ఒక మంచి స్నేహితుడే భార్యగానో భర్తగానో దొరికితే చాలా అదృష్టమే. కానీ వివాహమైన తర్వాత మన జీవిత భాగస్వామిని మన ప్రాణ స్నేహితునిగా మార్చుకుంటే మాత్రం అద్భుతమైన జీవితం ఉంటుంది. సో ఇలా అవ్వడం ఎందుకు ఇంపార్టెంట్, బంధాన్ని మనం ఎందుకు ఆత్మీయ వైపు నడిపించాల్సి ఉంటుంది అంటే, ఫస్ట్ దానికి ఉండాల్సింది మనం ఇందాక మాట్లాడుకున్నట్టు ఓపెన్ కన్వర్జేషన్స్ అండ్ కనెక్టివిటీ. దీనివల్ల ఏమవుతుంది శ్రీకాంత్ అని మీరు నన్ను అడగొచ్చు. దీనివల్ల ఏమవుతుంది అంటే కామన్ గోల్స్ ఏర్పడతాయి కుటుంబానికి. ఎప్పుడైతే కామన్ గోల్స్ ఏర్పడతాయో చిన్న చిన్న ట్రిక్స్ ప్లే చేయాల్సిన అవసరం ఉండదు. లేదా ఒకసారి ఏమైందట అంటే అప్పారావుకి అతని ఫ్రెండ్ కలిసాడట. ఫ్రెండ్ అడిగాడు, ఏంట్రా ఈ మధ్య మీ ఆవిడతో బాగా సెల్ఫీలు దిగుతున్నావు, ఫేస్బుక్లో పోస్ట్ చేస్తున్నావు అని అడిగాడు. ఏం లేదురా నా కష్టాలు నావి అన్నాడు. ఏంటి చెప్పు, అన్నీ ప్రతిరోజు సాయంత్రం రాత్రి ఎవ్రీ డే పెడుతున్నావు, ఏంటి మీ ఆవిడతో సెల్ఫీ అన్నాడు. ఏం లేదురా బాబు, ఆఫీస్లో ప్రెజర్ ఎక్కువై ప్రతిరోజు బాగా లేట్ వస్తున్నాను ఇంటికి. ఎప్పుడైతే లేట్ వస్తున్నానో మా ఆవిడ రెడీగా ఉంటుంది, ఇంట్లో వాతావరణం అంతా మారిపోయి ఉంటుంది, మేఘావృతమై ఉంటుంది, రాగానే గొడవకి సిద్ధంగా ఉంటుంది. అందుకే నేను ఏం చేస్తున్నానంటే ఒక టెక్నిక్ కనిపెట్టాను. ఇంట్లోకి ఎంటర్ అవుతున్నప్పుడే కెమెరా ఆన్ కెమెరా ఆన్ చేసి డార్లింగ్ సెల్ఫీ అని అంటాను. ఇమ్మీడియట్గా రుసరుసలాడే మొహంలో ఒక నవ్వు వచ్చేస్తుంది. అలా ఒక రెండు మూడు నిమిషాలు మేనేజ్ చేసి ఇంట్లో ప్రశాంతతను తీసుకొస్తున్నాను అని అన్నాడు. ఇలాంటి టెక్నిక్స్ అండ్ ట్రిక్స్ కొంతవరకు తీసుకొస్తాయి, కానీ రియల్ లైఫ్లో మన లాంగ్ టర్మ్ తీసుకొచ్చేది మాత్రం ఓపెన్ కన్వర్జేషన్స్ అండ్ కనెక్టివిటీ. ఇది ఎలా పెరుగుతుందంటే కలిసి ప్రతిరోజు ఒక కిలోమీటర్ నడవడం వల్ల, అలాగే కలిసి భోజనం చేయడం వల్ల, అలాగే ఒకరి అవసరాలు కోరికలు ఏంటో ఇంకొకరు తెలుసుకోవడం వల్ల. అప్పుడే ప్రతి దంపతుల జీవితం ఒక అందమైన జీవితంగా మారుతుంది. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకున్న విషయాలు కొన్ని మీకు ఉపయోగపడతాయని ఆశిస్తూ, అండ్ ఆ దేవుడు ప్రతి దంపతులకి అద్భుతమైన ఆనందమైన జీవితాన్ని అందించి అందులో నుంచి ఆధ్యాత్మిక వైపు ఎదిగేట్టు అవకాశం ఇస్తాడని ఆశిస్తూ, thank you very much. All the best.